ఒకప్పుడు ఆహారం దొరకని రోజుల్లో అంటే ఏమో గానీ ఇప్పుడు మాత్రం ఎంత తక్కువ క్యాలరీలున్న ఆహారం తీసుకుంటే అంత మంచిది. అటువంటి ఆహారాల్లో సూప్ బెటర్ చాయిస్. సూప్లో వివిధ రకాల లో క్యాలరీ సూప్స్ ఉన్నాయి. వాటిలో ఒక గ్రీన్ పీస్ పుదీనా సూప్. ఇది తాగడం వల్ల పొట్ట నిండిన అనుభూతి కలుగుతుంది. ఎక్కువ సమయం ఆకలి కాదు. క్యాలరీలు తక్కువగా ఉండటం వల్ల ఆరోగ్యానికి మంచిది. దీన్ని లంచ్, డిన్నర్ లేదా భోజనానికి ముందు తీసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా చిన్న పార్టీ ఉన్నా వచ్చే అతిథులకు అందివ్వచ్చు. ఈ సూప్లో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. ఈ సూప్ తాగడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. మరి ఈ tasty and healthy peas mint సూప్ను ఎలా తయారు చేయాలో చిటికలో తెలుసుకుందాం. మరి ఈ tasty and healthy peas mint సూప్ను ఎలా తయారు చేయాలో చిటికలో తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: పచ్చి బఠానీలు 2 కప్పులు, బటర్ 1 టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, నీళ్లు 2 కప్పులు, ఉల్లిపాయలు పావు కప్పు, పాలు అరకప్పు, ఫ్రెష్గా ఉండే పుదీనా ఆకులు 1 table spoon, black pepper powder అర టీ స్పూన్. తయారు చేయ విధానం: పాన్ వేడి చేసి అందులో బటర్ వేసి కరిగిన తర్వాత అందులో ఉల్లిపాయలు వేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత అందులో పచ్చి బఠానీలు, నీళ్లు మిక్స్ చేయాలి. అందులో ఉప్పు వేయాలి. బఠానీలు మెత్తగా ఉడికే వరకు ఉడికించాలి. పచ్చి బఠానీలు మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ మీద నుండి కిందికి దింపుకుని చల్లారనివ్వాలి. తర్వాత మెత్తగా పేస్ట్ చేయాలి. ఇప్పుడు మరో పాన్ తీసుకుని అందులో వాటర్, మిల్క్, ఉడికించిన మ్యాష్ చేసి పెట్టుకున్న గ్రీన్ పీస్ పేస్ట్ వేసి మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేయాలి. తర్వాత ఇందులోని పెప్పర్, పుదీనా ఆకులను వేసి మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేయాలి. కొద్దిసేపు అలాగే ఉడికించాలి. మొత్తం మిశ్రమం అరోమా వాసన వచ్చే వరకు తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. Soup ready. ఇది బరువు తగ్గడానికి కూడా బాగా సహాయపడుతుంది.